అక్కడ నాగవల్లి అరేంజ్ చేసిన ముగ్గురు ఖైదీలు జైల్లోకి వచ్చేస్తారనమాట. ఇక ఆ ముగ్గురు కూడా కావేరిని చూసి ఇక ఎలాగైనా సరే దీన్ని చంపేయాలని అనుకుంటారు. 3 రోజుల తర్వాత కిచెన్లో పేలిపోయినట్టుగా ఒక ప్లాన్ ఆలోచిస్తారు. ఈలోపు లాయర్ బాలరాజు అలాగే మన ఈ సత్యం బాబు ఉంటారు కదా, వాళ్ళ ముగ్గురు చేత కేసు రీఓపెన్ గురించి మాట్లాడించి కేసు రీఓపెన్ చేయించాలని తీర్మానించుకుని బాలరాజు సంతకం పెడతాడనమాట. అయితే ఈ లోపు అక్కడికి చిన్నీను ఆ చందు వచ్చి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అయితే నువ్వు ఇప్పటికైనా నమ్మావా మావయ్య, రాజు మారిపోయాడు అంటే, మారింది నేను కదమ్మా, నువ్వు నన్ను మార్చావు అని చెప్పేసి బాలరాజు చెప్తాడు. అంతా హ్యాపీ అనమాట. ఎందుకంటే కావేరి ఒక 3 డేస్లో బయటకు వచ్చేస్తుందని చెప్పేసి చాలా ధైర్యంగా చెప్తాడు మన లాయర్ హరిశ్చంద్ర. ఈలోపు ఊహించని ఒక సంఘటన చోటు చేసుకుంటుంది. అదేంటి అంటే, ఈ దేవ ఒక బొమ్మ గీయిస్తాడు కదా, ఒక అమ్మాయి బొమ్మ. ఆ అమ్మాయి బొమ్మను పట్టుకుని ఒక చోట నుంచి తీసుకొస్తారన్నమాట ఒక అమ్మాయిని. అయితే ఆ అమ్మాయి ఏమో సార్ నాకేం తెలియదు నన్ను వదిలేయండి అంటుంటుంది. ఈలోపు ఆ పిల్ల తల్లిదండ్రులు వచ్చి, ఈ పాప మా పాపేనండి, లేక లేక పుట్టింది, నా ఇక్కడ పలానా హాస్పిటల్లో డెలివరీ అయింది, డాక్టర్ చేత కూడా మాట్లాడించమంటే మాట్లాడిస్తానన్నా కూడా మొదట దేవా వినడు. ఆ తర్వాత ఇక వాళ్ళు నమ్మశక్యంగా చెప్పడంతో సరే అని చెప్పి వదిలేస్తాడనమాట. ఇంకా ఆవిడ కాళ్ళ మీద పడుతుంది ఆ తల్లి. ఇంకా సరే అని వదిలేస్తాడు. ఈలోపు ఏమవుతుందంటే అక్కడికి నాగవల్లి వస్తుందన్నమాట. ఎందుకు బాబా ఇంత బాధపడుతున్నావు, అక్కని చంపేసిన వాళ్ళ గురించే కదా నువ్వు బాధపడుతుంది, నేను వాళ్ళని వదిలిపెట్టను, నేను వాళ్ళ అంతు చూస్తాను అని చెప్తుందన్నమాట. కానీ వాళ్ళ అక్కని చంపింది ఎవరో కాదు, వీడే, ఈ దుర్మార్గుడు దేవాని. ఆ విషయం మళ్ళీ తలుచుకుని బాధపడుతుంటాడు. మొత్తానికైతే మాత్రం దేవాకి అన్ని వైపుల నుంచి కూడా ఉచ్చు బిగుసుకున్నట్టే. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు నాగవల్లికి అసలు నిజం తెలుస్తుంది, కావేరి వాళ్ళ అక్కని చంపలేదు అనేసి. అప్పుడు మొత్తం ఈ పాయింట్ అంతా కూడా వాళ్ళ బావ మీదే పడుతుంది.